ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిన. అదేంటంటే కోళ్ళని గాబుల్లో వేసిన తర్వాత వాటి మేనేజ్మెంట్ గురించే ఈ వీడియో అండి. సహజంగా మనం రోజు పిల్లల నుంచి 7 నెలల వరకు తోటల్లో ఫ్రీగా బయట తిరగనిచ్చిన తర్వాత మనం గాబుల్లో వేస్తూ ఉంటాం. సో బయట తిరిగే టైంలో ఎదుగుదల వయసు కాబట్టి వాటికి హై ఎనర్జీ అట్లనే ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఫుడ్లు ఇస్తూ ఉంటారు, లేదంటే గుడ్డు పెడుతూ ఉంటారు. చాలామంది రెడ్డి గారి మేతలు వాడుతున్నారు, కొంతమంది గుడ్లు పెడతారు, అట్లనే మటన్ కూడా పెట్టి రకరకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేసి కోళ్ళని బతికించుకుంటున్నారు గాబుల్లో పడేంత వరకు. సో గాబుల్లో వేసిన తర్వాత వేసే ముందు ఏం జాగ్రత్తలు తీసుకోవాలన్నదే ఈ వీడియో అండి. అదేంటంటే పుంజుల్ని మనం గాబుల్లో వేసేటప్పుడు ఫస్ట్ ఆ ప్లేస్ని బాగా బ్లీచింగ్ చల్లుకుని అలాగే ఫార్ములిన్ కొట్టుకుని ఒక 2 డేస్ వదిలేసిన తర్వాత మనం కోళ్ళని గాబుల్లో వేయాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఎందుకంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్న బ్యాక్టీరియా మొదటి శత్రువు కాబట్టి మన కోళ్ళకి ఆ బ్యాక్టీరియా లోడ్ తగ్గించుకోవడానికి ఈ ప్రయత్నం అనమాట. సో రెండోది వచ్చేసి ప్రొఫిలాక్టిక్ ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్ ఆఫ్ సడన్గా తోటలోంచి ఇలాంటి గాబుల్లో వేసినప్పుడు ఒక్కొక్క పుంజుని ఒక్కొక్క గాబుల్లో కోడి షాక్కు గురవుతుంది. ఎందుకంటే అప్పటి వరకు ఫ్రీగా స్ట్రెస్ లేకుండా తోటల్లో తిరిగిన కోడి ఆల్ ఆఫ్ సడన్గా గాబులు వేసేటప్పటికి అవి స్ట్రెస్లోకి వెళ్ళిపోతాయి, షాక్ అవుతాయి. సో ఆ టైంలో వాటికి ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. సో అప్పుడు గురకలు ఆగండి అమ్మా మీరు ఒక్క దగ్గర మాట్లాడమ్మా ఆగు. సో ఆ టైంలో కోళ్ళు స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇమ్యూనిటీ తగ్గిపోయి బోర్లు ఎండిపోతాయి, గురకలు వచ్చేస్తాయి. సో దాని గురించి మనం ప్రొఫిలాక్టిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. ప్రొఫిలాక్టిక్ ట్రీట్మెంట్ అంటే వచ్చే జబ్బుని ముందే గ్రహించి మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి, దాన్నే ప్రొఫిలాక్టిక్ ట్రీట్మెంట్ అంటారు. దానికి సింపుల్, అదేదో బ్రహ్మ విద్య కాదు. కోళ్ళకి multivitamins, amino acids, B complex ఉన్నటువంటి లిక్విడ్స్ని వాటర్లో పోసి తాగించాలి. 100 కోళ్ళకి 30 ml చొప్పున వాటర్లో పోసి తాగించుకోవాలి. అట్లనే వడ్లు సద్దలు రాగుల్లోకి వచ్చేస్తాం. అప్పటి వరకు 16-18% ప్రోటీన్ తిన్న కోళ్ళు సడన్గా వడ్లు సద్దలు రాగులు కేవలం 8% ప్రోటీన్ ఉన్న మేతలు మాత్రమే పెడతాం కాబట్టి సడన్గా వాటికి ప్రోటీన్ డెఫిషియన్సీ రాకుండా ఒక 1 మంత్ గుడ్లు కానీ లేదంటే మేతల్లో షార్కోఫిరాల్ కలుపుకుని కానీ పెట్టుకోవాలి. నేనైతే గుడ్లలో షార్కోఫిరాల్ కలుపుకుని కొంచెం పసుపేసి వడ్లు సద్దలతో రాగులతో పాటు పెడుతూ ఉంటా. ఎప్పుడన్నా నాకు ఏరియాలో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి అని పెడితే మాత్రం ఇది వదిలేసి లడ్డు పెట్టుకుంటా. ఎందుకంటే మైక్రోన్యూట్రియన్స్ డెఫిషియన్సీ వస్తే కోడి బోర్లు ఎండిపోతాయి. ఈ విషయం మనకు తెలవక మ్యారెక్స్ అనో లేదంటే మేతల మీద తోసేస్తాం మనం. సో ఫస్ట్ మనం ఆ ఏరియాలో ఉన్న బ్యాక్టీరియా లోడ్ తగ్గించుకుని షాక్కి గురికాకుండా వైటమిన్స్, మినరల్స్, అమైనో యాసిడ్స్ ఇచ్చుకుంటూ సడన్గా మీరు ప్రోటీన్ డెఫిషియన్సీ రాకుండా స్లైట్గా మీరు ప్రోటీన్ తగ్గించుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. అలానే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, కోళ్ళు ఇలా ఇమ్యూనిటీ తగ్గినప్పుడు జబ్బులు చేస్తాయి కాబట్టి మీరు కంగారు పడిపోయి యాంటీబయాటిక్స్ వాడకండి, ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ వాడుకోండి. ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ వాడడం వలన కోడి యొక్క గట్ హెల్త్ బాగుంటుంది. గట్ హెల్త్ బాగుంటే కోడి ఎప్పుడు ఇమ్యూనిటీ చాలా బాగుంటుంది. అట్ the same time ఇది మనకి యాంటీబయాటిక్లా కూడా పనిచేస్తుంటుంది, న్యాచురల్ యాంటీబయాటిక్స్ అనమాట ఇవన్నీ. అట్లనే నెలకి అట్లీస్ట్ ఒక 10 రోజులు బి కాంప్లెక్స్ లిక్విడ్స్, అట్లనే లివర్ టానిక్స్ వాడుకుంటూ స్కెడ్యూల్ని మిస్ కాకుండా మనము వ్యాక్సిన్స్ వేసుకుంటూ స్లోలీ గ్రాడ్యువల్లీ వాటిని పెంచుకుంటూ పోవాలి. గాబుల్లో పడిన తర్వాత కూడా ఫస్ట్ బయట తిరుగుతున్నట్టే హెవీ ప్రోటీన్ ఇచ్చేస్తే జస్ట్ కేవలం ఈ 3 అడుగులు డయాలోనే తిరుగుతాయి కాబట్టి అంత హై ఎనర్జీ హై ప్రోటీన్ని ఇవి కన్జంప్షన్ చేసుకోలేవు, మెటాబాలిక్ అవ్వదు. సో ఓవర్ వెయిట్ వచ్చేసి కోడి పందానికి పనికి రాకుండా పోతుంది. అలానే మీరు కేవలం వడ్లు సద్దలు రాగులే పెడితే మాత్రం బోర్లు ఎండిపోతాయి. దీన్ని మీరు చాలా వరకు మ్యారెక్స్ అనుకుంటారు. మ్యారెక్స్ వస్తే పుంజులతో పాటు పెట్టలు కూడా చచ్చిపోతాయి. దీని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. సో షాక్ గురి కాకుండా మీరు బీ కాంప్లెక్స్ ఇచ్చుకుంటూ ఆ ప్లేస్ని ముందే మీరు హైజీన్ చేసుకుని మీరు స్ప్రేలు కొట్టుకుంటూ అట్లానే మీరు ప్రోటీన్ని ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకుంటూ సమయానికి తగ్గట్టుగా మీరు వ్యాక్సిన్స్ వేసుకుంటూ న్యూట్రియంట్స్ ఇచ్చుకుంటే సంవత్సరం వరకు చాలా బాగుంటాయి. దాని తర్వాత మీరు పందానికి రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి విషయాల మీద మీరు కూడా ఏమన్నా సలహాలు సూచనలు ఉంటే కింద కామెంట్లో చెప్తారని, లేదంటే ఒక వీడియో రూపంలో ముందుకు వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you my dear friends. జై హింద్.